Good morning friends. Janasena party Andhra Pradesh రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీల తరువాత మూడో అతి ముఖ్యమైన బలమైన రాజకీయ పార్టీ. వీడియోకు వెళ్లే ముందు నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. జనసేన పార్టీకి దాదాపు 11 సంవత్సరాల పైన రాజకీయ ప్రయాణం ఉంది. నేను నా ఇంతకుముందు వీడియోలో జనసేన పార్టీ గ్రామ, పట్టణ, జిల్లా స్థాయిలలో పార్టీ నిర్మాణము జరగాలని, తన ఓటు బ్యాంకును పెంచుకోవాలని సూచించాను. కానీ ఆ దిశగా జనసేన పార్టీ చర్యలు చేపట్టుతున్నట్లుగా కనిపించడం లేదు. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్మాణము పటిష్టంగా జరిగితేనే పూర్తిగా అధికార పగ్గాలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. నియోజకవర్గాలలో నేతలు బలంగా ఎదగాలి. కానీ వాస్తవాలు గమనిస్తే జనసేన పార్టీ పట్టణ ప్రాంతాలలోనే బలంగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. కానీ గ్రామ స్థాయిల్లో ఇంకా బలం పుంజుకున్నట్లుగా కనిపించడం లేదు. ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లోని మెజారిటీ గ్రామాలలో దాదాపు 80% గ్రామాలలో వైఎస్ఆర్ పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ బలంగా పట్టు ఉంది. కానీ ఆ రెండు పార్టీలతో జనసేన పార్టీ పల్లెలలో ధీటుగా ఇప్పటికీ ఎదుర్కోలేకపోతోంది. అందుకే పార్టీ గ్రామ స్థాయి నుంచి బలపడాలి. ఇక జరుగుతున్న పరిణామాలను గమనిస్తే జనసేన పార్టీలో నేతలు ఎవరూ కూడా ఎదగకుండా జనసేన పార్టీ నేతలపై ఒక పద్ధతి ప్రకారము కుట్ర జరుగుతోందా? జనసేన పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకత్వము ఎదగకుండా ఎవరైనా అడ్డుపడుతున్నారా? నియోజకవర్గాలలో భవిష్యత్తులో జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీకి రాకోకుండా ఇప్పటి నుంచే అలాంటి నేతలపై కుట్ర జరుగుతోందా? వారు భవిష్యత్తులో ఎమ్మెల్యేగా పోటీ పడకుండా ఇప్పటి నుంచే వారిని అడ్డుకుంటున్నారా? అలా పోటీకి వస్తారనుకున్న వారిని అడ్డు తొలగించుకుంటున్నారా? జరుగుతున్న వాస్తవాలు గమనిస్తే ఒక రకంగా ఇది నిజమేనేమో అనిపిస్తోంది. మొన్న కోవూరులో టివి రామారావు గారి ఉదంతం, తిరుపతిలో కిరణ్ రాయల్ గారి ఉదంతము, కాళహస్తిలో కోటా వినుత గారి ఉదంతము, ఇలా అనేక నియోజకవర్గాలలో జనసేన పార్టీ నుంచి ద్వితీయ శ్రేణి నాయకత్వము ఎదగకుండా ఏదో విధంగా వారికి అడ్డంకులు సృష్టించడము, అడ్డుకట్టులు వేయడము, వారు ఆర్థికంగా బలపడకుండా ఇప్పటి నుంచే వారిని అడ్డుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. అంటే తెర వెనుక ఏవో కుట్రలు జరుగుతున్నట్లుగా ఉంది, తెర వెనుక రాజకీయాలు జరుగుతున్నట్లుగా ఉంది. అందుకే జనసేన అధినేత ఈ విషయాలపై కొంచెము సీరియస్గా దృష్టి పెట్టండి. ఇక జిల్లాల వారీగా జనసేన పార్టీ పరిస్థితిని విశ్లేషిస్తాము. జనసేన పార్టీ గురించి చెప్పాలి అన్నప్పుడు కోస్తా ప్రాంతము, రాయలసీమ ప్రాంతంగా మనం విభజించవచ్చు. రాయలసీమలోని ఉమ్మడి కర్నూలు జిల్లా. ఈ జిల్లాలో ఒక సామాజిక వర్గము ఆర్థికంగా బలంగా ఉంది. ఈ జిల్లాలో జనసేన పార్టీ పరిస్థితిని గమనిస్తే అక్కడ ద్వితీయ శ్రేణి నాయకత్వ లోపము స్పష్టంగా కనిపిస్తోంది. ఆ జిల్లాలో జనసేన పార్టీ అంత బలంగా కనిపించడం లేదు. ఆ పార్టీ తరఫున భవిష్యత్తులో అక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచే అభ్యర్థులు ప్రస్తుతం కనిపించడం లేదు. ఆ జిల్లాలో ద్వితీయ శ్రేణి నాయకత్వము ఎదగవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఇక రాయలసీమలోనే ఇంకొక జిల్లా ఉమ్మడి కడప జిల్లా. ఈ జిల్లాలో ఇప్పటికీ వైఎస్ఆర్ పార్టీ పటిష్ట స్థితిలోనే ఉంది. ఇప్పటికే ఆ జిల్లాలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి యొక్క ప్రభావము మనకు కనిపిస్తోంది. ఇక్కడ జనసేన పార్టీ ఎదగాలి అంటే ఆ జిల్లాలో ఉన్న నాయకత్వానికి పైనుంచి పూర్తి సహాయ సహకారాలు అందితేనే ఈ జిల్లాలో జనసేన పార్టీ బలంగా ఎదగడానికి అవకాశం ఉంది. ఈ జిల్లాలో రైల్వే కోడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ప్రాతినిధ్యం ఉంది. అయినప్పటికీ కూడా అక్కడ జనసేన పార్టీ అంత పటిష్ట నిర్మాణములో లేదు. పక్కనే ఉన్న రాజంపేట నియోజకవర్గంలో అక్కడి నాయకత్వము జనసేన పార్టీ బలంగా ఎదగడానికి తీవ్ర ప్రయత్నాలు, తన వంతు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. రాజంపేట చుట్టుపక్కల ప్రాంతాలలో జనసేన పార్టీ ఎదగడానికి తీవ్రంగా కృషి చేస్తున్నట్లుగా ఉంది ఆ ప్రాంత ద్వితీయ శ్రేణి నాయకత్వం. అతనికి ఇంకా అధిష్టానం నుంచి పూర్తి సహాయ సహకారాలు లభించాల్సి ఉంది. కనీసము భవిష్యత్తులో ఉమ్మడి కడప జిల్లాలో 4-5 నియోజకవర్గాలపైనైనా కూడా జనసేన పార్టీ ఎదగడానికి అధిష్టానం కృషి చేయవలసిన అవసరం ఉంది. ఇక ఇంకొక జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా. ఇది సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా. ఈ జిల్లాలో తిరుపతి నియోజకవర్గానికి జనసేన పార్టీ ప్రాతినిధ్యం వహిస్తోంది. ఈ జిల్లాలో ద్వితీయ శ్రేణి నాయకత్వము ఎదగడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ ఈ జిల్లాలో ద్వితీయ శ్రేణి నాయకత్వము ఎదగకుండా కొన్ని కుట్ర రాజకీయాలు జరిగాయేమో అనే అనుమానము ఇక్కడ వస్తోంది. ఎందుకంటే ఈ జిల్లాలోనే ద్వితీయ శ్రేణి నాయకులపై వారు ఎదగకుండా కొన్ని కుట్రలు జరిగాయేమో అనే అనుమానం ఇక్కడ వస్తోంది. అందుకే అధినేత ఈ జిల్లాపై ఇంకొంచెము శ్రద్ధ వహించాలి. ఇక రాయలసీమలోని అతి ముఖ్యమైన జిల్లా అనంతపురం జిల్లా. ఈ జిల్లాలో జనసేన పార్టీకి అభిమానులు అధికంగానే ఉన్నారు. ప్రత్యేకంగా ఈ జిల్లాలో చిరంజీవి గారి పైన, పవన్ కళ్యాణ్ పైన అభిమానం చూపించే అభిమానులు అధిక సంఖ్యలో ఉన్నారు. అయినప్పటికీ ఈ జిల్లాలో జనసేన పార్టీకి ప్రాతినిధ్యమే లేకుండా పోయింది. ఈ జిల్లాలో జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో అభిమానులు ఉన్నప్పటికీ వారిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేకపోతున్నారా? ఇక్కడ కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ వైఎస్ఆర్ పార్టీ ప్రభావం ఉంది. అందుకే ఈ జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలోనూ ద్వితీయ శ్రేణి నాయకత్వము ఎదగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ జిల్లా పైన కూడా అధినేత పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఎక్కువ శ్రద్ధ చూపించాలి. వారికి అధిష్టానము నుంచి పూర్తి సహకారం కూడా లభించాలి.
ఇక రాయలసీమకు ప్రక్కనే ఉన్న మరొక జిల్లా నెల్లూరు జిల్లా. ఈ జిల్లాలో కూడా జనసేన పార్టీకి ప్రాతినిధ్యమే లేదు. జిల్లాలో ద్వితీయ శ్రేణి నాయకత్వ లోపము స్పష్టంగా కనిపిస్తోంది. జనసేన పార్టీ ఈ జిల్లాలో బలం పుంజుకోవాలంటే ద్వితీయ శ్రేణి నాయకత్వము ఎదగవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఇంకొక జిల్లా ప్రకాశం జిల్లా. ఈ జిల్లాలో కూడా జనసేన పార్టీకి అసలు ప్రాతినిధ్యమే లేదు. ఈ జిల్లాపై జనసేన పార్టీ అధినేత కొంచెం ఎక్కువ శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లాలో ప్రత్యేకించి గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్మాణము జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీడియో నిడివి కొంచెం ఎక్కువైనందువలన మిగతా ఇతర జిల్లాలలో జనసేన పార్టీ పరిస్థితి గురించి నా తదుపరి వీడియోలో పార్ట్ బి అనుకోండి, నేను మీకు తెలియజేస్తాను. ఇక ఈ సందర్భంగా జనసేన పార్టీ అధినేత అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు అన్ని నియోజకవర్గాలలోనూ ద్వితీయ శ్రేణి నాయకత్వం ఎదగడానికి ఏం చేయాలో కొంచెం మీ సలహాదారులతో ఆలోచించి ఆ దిశగా తగిన చర్యలు చేపట్టండి. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నాను. జనసేన పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వము ఆర్థిక ఇబ్బందులలో ఉంది. వారు ఆర్థికంగా ఎదగకుండా కొందరు అడ్డుపడుతున్నారు. కాబట్టి వారికి జనసేన పార్టీ ఎదగడానికి కొంచెం ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తే జనసేన పార్టీ గ్రామ స్థాయి నుంచి బలపడే అవకాశం ఉంది. చివరగా ఒక మాట, పవన్ కళ్యాణ్ గారు, మీరు కూటమితో సఖ్యత కొనసాగిస్తూనే జనసేన పార్టీ స్వయంగా పటిష్టంగా ఎదగడానికి, జనసేన పార్టీకి సొంతంగా తన ఓటు బ్యాంకును పెంచుకోవడానికి ఏమేమి చర్యలు చేపడితే బాగుంటుందో ఆలోచన చేసి జనసేన పార్టీ గ్రామ స్థాయి నుంచి ఎదగడానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.